ధనుర్మాసం సందర్భంగా తిరుప్పావైలోని మూడవ పాసురం గురించి చెప్పుకుందామా? ఓంగి యులగళంద ఉత్తమన్ పేర్పాడి నాన్గళ్ నంపావైకు చాத்தி நீராடினால் தீன்கின்றி நாளெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊடு கயலுலக பூங்குவளை போதில் போரிவண்டு கண் பழுப்ப தேங்காதே புக்கிரந்து சீர்த்த முலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோ రెంబావాయ్. బలిచక్రవర్తి నుండి దానం పొందగలిగిన సంతోషంచే ఆకాశమంతటను పెరిగిపోయి లోకాలను కొలిచిన పురుషోత్తముని దివ్య చరణారవిందాల నామాలను పాడి మనమంతా ఈ తిరుప్పావై వ్రతమను పేర స్నానము ఆచరిస్తే దుర్భిక్షం కలగకుండా దేశమంతటను నెలకు మూడు వర్షాలు కురుస్తాయి. పంట చేలన్నీ త్రివిక్రముని వలె పెరిగి సస్యముల మధ్యములలో బలిసిన చేపలు త్రుళ్ళిపడుతూ ఉంటే సుందర కలువల్లోని తేనెలారగించిన తుమ్మెదలు మత్తుగా నిదురిస్తూ తమ సమృద్ధిని చాటుకున్నవిగా ఉంటాయి. ఇక గో సమృద్ధి విషయం అంటారా, గోశాలలో ప్రవేశించి స్థిరముగా కూర్చొని బలిసిన పొదుగులనంటగానే కొండలు అనేకము నింపు ఔదార్యము గలవిగా గోవులు తయారవుతాయి. ఎంత అనుభవించినా తరగని ఐశ్వర్యం లభించి తీరుతుంది. కనుక ఈ వ్రతము అందరూ ఆచరిద్దాము అని అంటూ ఉంది గోదాదేవి. లంకాపురిలో మంచి పలుకులు వినాలంటే వక్తా శ్రోతాచ దుర్లభ అని అంటాడు వాల్మీకి. ఈ భూమిపై జన్మనెత్తినందుకు ఆండాళ్ తల్లి ఆ మార్గాన్ని వేదాల్లో గుప్తంగా ఉన్న ధనుర్మాస వ్రతాన్ని ఆవిష్కరిస్తూ ఉంది. శరీరము దీర్ఘాయువు మనిషి బాగుపడటానికి కావాలి. ఆపై శాస్త్రం పట్ల విశ్వాసం కూడా ఖచ్చితంగా ఉండాలి. పెద్దల మార్గాన్ని విడవకుండా భగవంతుని యందు ప్రేమ మంచిని పొందాలనే త్వర సాత్వికాహార స్వీకారము అలవర్చుకోవాలి. ఇవి ఉంటే ఏ జాతివాడైనా తరించి తీరతాడు. పరిపూర్ణుడైన భగవానుడు అర్చామూర్తిగా ఆలయంలో ఉన్నాడనే జ్ఞానం కలిగితే పరమపదాన్నో ఆంతర్యామిలో కోరరు బుద్ధిమంతులు. ఆ అర్చామూర్తినే ఉపాసించి అఖండైశ్వర్యాన్ని పరమానందాన్ని పొందుతారు. మన ఆండాళ్ జీవితము ఈ వ్రతము అందుకు నిదర్శనము. భగవత్ ప్రేమ కలవాడికి స్వార్థం ఉంటుందా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండదు. అయినప్పటికీ కూడా కొన్ని నియమాలను పాటిస్తాడు. ఫలితాలేమీ తనకు కావాలి అనడు. లభించినవన్నీ లోకులందరకు పంచడమే అతనికి తృప్తి. ధనుర్మాస వ్రతానికి ప్రధాన ఫలం బ్రహ్మాదులకు కూడా దుర్లభమైనది శ్రీకృష్ణ దివ్యానుగ్రహం. సర్వలాభాయ కేశవ అని సుబాలోపనిషత్ చెప్పింది. దేవతలు ఏవో కొన్ని తాత్కాలిక అల్ప ఫలాలను ఇస్తారే తప్ప అన్నీ ఇవ్వలేరు. కానీ మన శ్రీకృష్ణుడు వారిచ్చే వాటికంటే ఉత్తమం, శాశ్వతం, శ్రేయస్కరమైన ఫలితాలను ఇస్తాడు. ఈ వ్రతం చేస్తే అవి కూడా ఇస్తాడు. మన వ్రతానికి ఇతరుల్లో మంచిని కూడా వేలెత్తి దోషంగా చూపించే చెడ్డ గుణం అసూయ తగదు. అందరికీ శ్రేయస్సు కలగాలనే కాంక్ష ప్రధానంగా ఉండాలి. ఈ కాంక్ష ఉన్నవారు ఒక్కరున్నా అక్కడ ఈతి బాధలు ఉండవు, అరిష్టాలు ఆగుతాయి, సస్యశ్యామలంగా పంటలు పండుతాయి అని మహాభారతంలో భీష్ముడు కౌరవులతో చెప్తాడు. మన వ్రతాన్ని ఆచరించే వారికి అసూయ లేకపోవడమే ప్రధాన గుణము అంటున్నది గోదాదేవి. ఆమె ప్రభావం వల్ల, వ్రత మహాత్యం వల్ల నియమం తప్పక ఆచరిస్తే సుఖాలు కలుగుతాయి, దుఃఖాలు తొలగిపోతాయి. ఈ వ్రతంలో నోరున్నందుకు నామ సంకీర్తనం చేయాలి. అది ఉత్తముని నామాన్ని పాడాలి. ఉత్తముడంటే నిస్వార్థంగా పరుల ప్రయోజనం కోసం తానేమైనా సరే పర్వాలేదని ప్రవర్తించేవాడే. అట్టి పురుషోత్తముడు మన స్వామి శ్రీకృష్ణుడు. శ్రీయహపతి అయి ఉండి కూడా ఒకనాడు వామనుడయ్యాడు. బలిని భిక్షమడిగాడు. దండించే బలం ఉన్నా కూడా యాచనకు దిగాడు. ఇంద్రాది దేవతల ప్రయోజనానికై తన ప్రభావాన్ని ప్రక్కన పెట్టి మూడడుగుల నేలను కోరాడు. ఇస్తానన్నాడు బలి. ఆనందంతో పొంగిపోయాడు స్వామి. ఉల్లోకాలు పట్టనంతటి ఆనందపు పొంగు కలిగింది. ఆయన ఉత్తముడు. బలిని నొప్పించక ఇంద్రుని కోరిక తీర్చేశాడు. ఆనాడు ఎవరు అతడిని గుర్తించలేదు. కీర్తి దక్కిందనుకున్నాడు బలి, రాజ్యం దక్కిందనుకున్నాడు ఇంద్రుడు. మోసం చేశావన్నారు సైనికులు. అయినా తాను చేసే లోకోపకారం పూర్తయిందని సంతోషించాడు స్వామి.
అలాంటి వాడి నామాన్ని పాడాలి. ఎవరైనా పాడవచ్చు నా నామాన్ని? ఏమవుతుంది పాడితే? ఈ నామం వల్లనే ద్రౌపదికి వస్త్రాలు లభించాయి, పాండవులకి రక్షణ, రాజ్యం వంశపరంపరంగా నిలిచాయి, కుచేలునికి సకల సంపదలు సిద్ధించాయి. అలాగే మనకు సంపదలు, శుభముల పరంపర దక్కుతుంది. అంతేకాదు, అరిష్టాలన్నీ తొలగిపోతాయి. అవి ఆరు: అతివృష్టి, అనావృష్టి, పంటలను నాశనం చేసే మిడతలు లాంటి కీటకాలు, పండిన తర్వాత పాడు చేసే పక్షులు, పంట ఇల్లు చేరిన తర్వాత నాశనం చేసే ఎలుకలు, అన్నీ చేసినా సుంకాలు పన్నులు వేసి అంతా దోచుకునే ప్రభుత్వాల రంపపు కోతలు. ఇవే అరిష్టాలంటే. ఈ వ్రతం ఆచరిస్తే ఎలాంటి అరిష్టాలేమీ ఉండవు. అండాళ్ శ్రీ విల్లిపుత్తూరులోనే వ్రతం చేసినా లోకానికంతటికీ ఇటు సౌభాగ్యం కలగాలని భావించింది. ఈ స్థితి కలగడానికి అనుకూలంగా నెలకు మూడు వానలు కురుస్తాయి. తొమ్మిది రోజులు ఎండ తరువాత ఒకనాడు వర్షం. పంటలు వాతావరణ దోషాలు అంటకుండా పరిశుద్ధమవుతాయి. మూడు రకాల శుభాలు మానవులకు ఏర్పడతాయి. స్త్రీలు శుద్ధభావాలు కలిగిన వారు అవుతారు. వీరి వల్ల గృహ వ్యవస్థ బాగుపడుతుంది. పాలకులు ధార్మిక భావనకు అలవాటు పడతారు. రాష్ట్రాలు బాగుపడతాయి. బ్రహ్మవేత్తలు నియమపాలన చేసే బోధకులవుతారు. వీరి వల్ల ప్రపంచమంతా న్యాయ ధర్మబద్ధమవుతుంది. ఇలాంటి మూడు శుభాలు చేకూరుతాయి. ఆకాశమంతా ఎత్తెదిగిన వామనుని కీర్తించడం వల్ల కలిగే సౌభాగ్యాన్ని ప్రకృతి కూడా పంచుకుంటుంది. జీవనాధారమైన వరి చేలు కూడా స్వామితో పోటీ పడ్డట్టుగా ఏపుగా పెరుగుతాయి. క్షేత్ర సమృద్ధిని సూచిస్తూ చేలంతా తగినంత నీటితో నిండి ఉంటాయి. దుబ్బుల మధ్య బలిష్టమైన కాడలపై పెరిగిన కలువలు, పద్మాలు, వింజామరలు వీస్తున్నట్లుంటాయి. వాటిని ఊపుతున్నట్లు బలిసిన చేపలు అందాలులకే నేత్రాల వలె నీటిలో సంచరిస్తూ ఉంటాయి. విరబూసిన తామర తేనెలు గ్రోలడానికి భృంగరాజములు జంటలుగా ఝుంకార నాదాలతో చేలంతా నిండుతాయి. తేనెలు త్రాగి మత్తుతో తూగుటుయ్యాలలో నిద్రించే మోసపు పురుషుల వలె తుమ్మెదలు కనిపిస్తాయి. ఇంతటి సస్య సమృద్ధి మన ధనుర్మాసం వల్ల కలుగుతుంది అంటూ ఉన్నది గోదాదేవి. అంతేనా? మరి ఊరిలోనే సమృద్ధి చూడవద్దు అంటే పాడిగల ఉదారమైన పెద్ద పెద్ద పశువులు శ్రీకృష్ణ నామామృతాన్ని గ్రోలి పెరిగినవి కనుక అతని ఉదార గుణాన్నే అవి కలిగి ఉంటాయి. ఎంత బలిష్ఠునికైనా పశుశాలలో ప్రవేశించాలంటే ఓ పెద్ద కసరత్తు చేస్తే తప్ప పితుకలేనంత క్షీర సమృద్ధి. యాదవ బాలలు పిలిచినా పలికేవాడు, ఏమి కోరినా ఇచ్చేవాడు శ్రీకృష్ణుడు. అతని మురళీరవాన్ని విన్న పశువులు అదే గుణంతో ఉండి చిన్నపిల్లలకైనా ఎప్పుడు కోరినా పాలిచ్చే ఉదారత కలిగి ఉంటాయి. కుండ పెట్టని వానిది లోటే తప్ప పెడితే నింపకపోవటం లేదు. ఇలాంటి అక్షయ సంపదలన్నీ ఈ వ్రతాచరణ వల్ల కలుగుతాయి. దేశమంతా, పశుపక్ష్యాది జీవరాశి అంతా, పాడి పంటలన్నీ, వాతావరణమంతా పరిశుద్ధమై సాత్వికమై సోదర భావం పొంగి అందరూ సుఖ సంతోషాలతో తులతూగేటట్లు ఈ మార్గశీర్ష స్నాన వ్రతం చేస్తుందని అండాళ్ తల్లి ప్రతిజ్ఞ చేస్తోంది. పరమాత్మ అంతటి వాడు పరుల కోసం పడరాని పాట్లు పడి భిక్షమెత్తి లోకాలన్నీ కొలిచి తన పాదాలను ఎంత శ్రమింప చేసుకున్నాడో కదా. మరి మనమెంత? మన దేశం వారికి, మన ప్రజలకు, మన జాతికి, మానవాళికంతటికి మహదానందాన్నిస్తుందంటే ఈ వ్రతాన్ని ఆచరించాల్సిందే. ఆ మాత్రం కూడా మనం చేయలేమా? సంకల్ప మాత్రం చేస్తే అది మానవ తపస్సు అవుతుంది. దానివల్ల మనోకోశం నిర్మలమవుతుంది. మనకు పట్టిన దేహాత్మాభిమాన స్వాతంత్ర్య పరదాస్య స్వరక్షణే స్వాన్వయ బంధులోలత విషయ విలాసాలనే ఆరు దోషాలు తొలగిపోతాయి. జ్ఞానమనే పంట పండుతుంది. సర్వప్రాణికోటిని ప్రేమించగలుగుతాం. భగవదనుగ్రహంతో ఆత్మోజ్జీవనం పొందగలుగుతామని మూడవ పాసురంలో గోదాదేవి స్పష్టం చేసింది. తదుపరి భాగంలో నాలుగవ పాసురం గురించి చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube channel ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. అదే మీరు మాకు ఇచ్చే ప్రోత్సాహం. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ.